సేమే కదా పెరుగన్నం నీకు కలిపి తెంగి నీకు పెరుగన్నం కూడా సేమే అంట.
ఏ కూర్చో కూర్చో కూర్చో, అరే కూర్చో కూర్చో.
నీళ్ళు తీసుకొచ్చి ఇస్తున్నా.
రే వద్దు.
అదా
ఒరే ప్రతి నాకడు తెలంగాణకు వచ్చి, తెలంగాణ అంటే ఏంది, ఒక సాముదాయ ప్రతి ఒక్కరు బతకాల. కానీ తెలంగాణకు వచ్చే చెడిపోతున్నాయి, ఈ తెలంగాణకు వచ్చే చెడిపోతుంది.
అమ్మా వీడియో చెడిపోయినది.
అరే డిస్టర్బ్ చేయకు మధ్యలో.
ఇగో వీడే.
చెప్పరా పుష్ప 3 హీరోయిన్.
ఒరే నిన్నే స్మార్ట్ బాయ్. ఒరే యూత్ అంటే మీరు రాబోయే కాలానికి కాబోయే హీరో మీరు.
చెప్పరా.
ఓకే అమ్మా.
హీరోలు
హీరో హీరో హీరోయిన్ ఏడుంది
ఒరే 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 మధ్యలో చూడకండి,
నువ్వే మధ్య.
అమ్మా
మాకంటే వయసు పెద్దగా అయింది, మీరు రాబోయే కాలం మీరు కాబోయే హీరో.
డైరెక్టర్ వచ్చాడమ్మా, పుష్ప 3 డైరెక్టర్.
అంటే ముసలిదాని అయిపోయావా?
ఆ మొక్కను
వీడే శ్యాములు గాడు.
చెప్పమ్మా.
నేనే చెప్పుకొని సావురా, నీ నోట బాగుంది పెట్టావు రే.
మీ కొడుకు వచ్చాడు, మీ కొడుకు వచ్చాడు.
ఏ ఏనండి ఏనండి, సబ్జెక్ట్ సబ్జెక్ట్.
అడుగో నా వెనకున్నాడు మీ కొడుకు.
ఒరే నువ్వు వెళ్ళరా, దండం పెట్టు,
అరే మెల్లగా తిన్నమ్మా అమ్మా.
నువ్వు అటు వెళ్ళండి, నువ్వు జరగండి, నువ్వు లేదంట.
వెళ్ళరా ప్లీజ్ అన్న. తమ్ముడు వెళ్ళమని చెప్పరా ప్లీజ్ అన్న.
నువ్వు అంటే అన్న, నువ్వు అంటే అది వెనుక ఉంది, వెనుక వెనుక
అరే అన్న
అమ్మా అమ్మా హీరో వచ్చాడమ్మా, హీరో స్మార్ట్ ఉన్నాడు, స్మార్ట్.
హీరోయిన్, ఏ హీరోయిన్ బన్ గయా.
ఏ ఏ ఏ
ఏ పుష్ప 3 నై చుకేగా.
పెద్ద హీరో కాదు, ప్రతి నాకు హీరో నాకు అంత లంగనాకులు.
మరి నువ్వు మంచిదాన్ని.
నువ్వు మంచిదానురా.
ఇగో వీడు కొంచెం నా కొడుకు వీడు.
రే మళ్ళీ వాళ్ళు తిట్టొద్దురా.
అమ్మా అమ్మా స్పూన్ తోటి తినడమ్మా, ఫుడ్ తినడు వీడు.
యూట్యూబ్ గ్యాన్స్ పడితేనా తిట్టమాకండి నాన్న.
హలో, ఏ తిట్టకండి తిట్టకండి అన్న.
అబ్బా తినే విధానం ఆహా అబ్బా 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 ఆహా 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 అబ్బా.
బా అబ్బా అబ్బా అబ్బా, నువ్వు పరమాన్నం తింటుంటే మింగేయాలనిపిస్తుంది. రే ఆ సౌండ్లు ఏంట్రా?
అమ్మా వీడు కథలు
అయిపోయింది, తీసుకోండి.
సెలబ్రిటీ నిజం బ్రో.
బాగా చేస్తున్నామా.
ఏంటి lokulu kakulu అంటే ఏంటనుకున్నావు నువ్వు? సెలబ్రిటీ,
lokulu kakulu aunty అంటే సెలబ్రేట్.
సెలబ్రిటీ మెటీరియల్ తెలీదు అమ్మ.
ఒరే లోకులు కాకుండా కాబోయ్, నా పేరు జ్యోతి, నా పేరు జ్యోతి వెలుగు.
జ్యోతక్క, జ్యోతక్క, జ్యోతి, వెలుగు. జ్యోతి అంటే వెలుగు అని తెలిసారా నీకా? మెచ్చి కానిస్టేబుల్.
ఎవరనుకున్నా బే?
పుష్ప తగ్గేదేలే.
ఒరే అర్థం నాకు నువ్వు ఫోన్ పెట్టాను.
ఎంత అందంగా నవ్విందిరా అబ్బా.
ఆయన షాప్ ఓనరు, ఆయన షాప్ ముందు వచ్చి నువ్వు కూర్చుంటే ఎట్లా ఉంటుంది చెప్పు.
నేను నవ్వు చూస్తే పుష్ప 3 కన్ఫామ్గా సుకుమార్ గారు ఓకే చేస్తారు.
ఆయన తిడుతున్నావు మళ్ళీ.
నేను నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చిన, నేను నీళ్ళు తీసుకొచ్చి ఇచ్చినా లేదా?
ఈగలు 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 వాళ్తున్నాయి చూడు.
హలో, ఈగలు ఈగలు చూడరా.
మెల్ల నీళ్ళు తాగమ్మా, మెల్ల తాగు. ఎంత ప్రశాంత
ఏ నిదానం దానే, చిరాకు రప్పించుకోను.
లేదు ఆవిడ
కానీ సెలబ్రిటీ చూసావా? ఒక్క సెలబ్రిటీ వచ్చి ఇక్కడ కూర్చుంటే ఎంతమంది ఆడియన్స్ వచ్చారు ఇక్కడికి.
అది కాదు. ఏ ఆమె పేరేంది? పుష్పాల హీరోయిన్ పేరు
పుష్పలో హీరోయిన్ పేరు రష్మిక.
రష్మిక మందన. రష్మిక మందన నీళ్ళు తాగినట్టు తాగుతుందమ్మా.
రష్మిక. వావ్, అంటే పుష్ప 3కి ఇమిటేట్ చేయాలి కదా.
వావ్,
నీ బాయ్ ఫ్రెండ్ విజయ్ దేవరకొండ ఏం చేస్తాడమ్మా?
ఒరే నువ్వేంట్రా ఈడేంటి లేనిపోని సౌండ్లు చేస్తున్నాడు మమ్మీ. అబ్బా ఏ సూపర్ రా, హీరోయిన్ మెటీరియల్ రా నువ్వు. నిజం, ఎవరో గమనించలేదు నిన్ను ప్రొడ్యూసర్స్ డైరెక్టర్స్.
చిరంజీవి గారు పెళ్లి చేసుకుంటే ముందుకు వచ్చారు కానీ వద్దన్నంట.
కానీ చాలా స్టైల్ ఉందిరా నీకు.
నాగార్జున గారిని చేసుకుంటుందట.
ఇంత ఆడియన్స్ సంపాదించుకున్నావు అంటే చిన్న విషయం కాదురా. నువ్వు ఫ్యూచర్ స్టారు నువ్వు.
వీడే ఫ్యూచర్ హీరో.
మీ బావ ఎవరు? నాగార్జున?
ఏ ఏం
ఏం పీకలేడా నాగార్జున? అయ్యో.
ఊరుకో రే, నువ్వేంట్రా లేనిపోయిన కాంట్రవర్సీ క్రియేట్ చేస్తున్నావు. అమ్మనే ఇప్పుడు పుష్ప 3కి తీసుకెళ్ళి ఓకే ఓకే
ఏ తిన్నేవాయా?
చాలమ్మా చాలు.
స్లోగా తినరా.
Okay okay mummy bye. Mummy అన్న ఇంకేం చూస్తావు గుర్రం?
mummy అక్క అనరా, మమ్మీ కూడా అనవద్దు. నీ వయసుడు అక్క అనాలి, నా వయసుడు మమ్మీ అనాలి కదా మమ్మీ.
నువ్వు నాగార్జున గారిని నువ్వు పెళ్లి చేసుకుంటానంటే వద్దన్నాను అంటున్నావు.
నేను కూడా అక్క అనాలా? ఓకే ఓకే సరే తన్న.
నాగార్జున గారిని కాలు పెట్టి కొడతావా?
హలో సెలబ్రిటీ ఇక్కడ మా ఏరియా
పొట్ట నీ పొట్ట కనబడుతుంది చూడు, ఖుషి సినిమాలో పవన్ కళ్యాణ్.
గణపతి కాంప్లెక్స్లో సెలబ్రిటీ lokulu kakulu aunty. Okay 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 aunty సరే జ్యోతమ్మ వెలుగు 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 నింపడానికి వచ్చింది.
aunty ఏంట్రా Jyothamma, ఎలుగు వెలుగు వెలుగు జ్యోతమ్మ. ఆ పెరగన్నప్పుడు నీ మీద పడింది
ఇంకా అరే నువ్వు జోక్ లేదు, సీరియస్గా మాట్లాడుతున్నావు, సీరియస్గా మాట్లాడు. అక్క ఎంత సీరియస్గా మనకు వీడియో చేస్తుంది అంతే సీరియస్.
కన్నా అమ్మ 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 స్పూన్తో తినమ్మా.
స్పూన్తో తినరా, ఎందుకు లేట్ అవుతుందా?
ఉప్పు అంటది అయిపోద్ది.
Okay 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 right, cool down రా, కూల్ డౌన్.
తినే ఫుడ్ అట్లా అన్నది, తినే ఫుడ్ కదా కదమ్మా, అంతేనా జ్యోతమ్మా?
బాగా తీసా, బాగుందిరా.
అయిపోయిందమ్మా.
పక్కన పెట్టేసి నేను బయటపడేస్తా. నువ్వు సెలబ్రిటీ రా, నువ్వు హీరోయిన్ రా, నువ్వు తీయకూడదు.
ఆ స్పూన్ కూడా
నీ బ్యాగ్ కూడా నేనే మోసుకొస్తా, సరేనా?
ఆ స్పూన్ కూడా కావాలని నాకు వచ్చి
ఏ నీ కిందకు పెట్టలేదురా ఒకసారి అను మళ్ళీ. నిదానం నిదానం పొలం మారుద్ది.
తమ్మిలకి ఏం ఫోటోలు ఇస్తున్నావు? ఏ
అమ్మో హీరోయిన్ బన్ గయా. వెయిట్ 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 మే.
ఆగవే, మంచి కంటెంట్ ఇస్తుంటే రమ్మంటావు.
ఇప్పుడు హీరోయిన్ ఇప్పుడు మేకప్ అవుద్ది ఎందుకంటే లేదా ప్యాకప్పా ప్యాకప్పా?
ఇప్పుడు మేకప్ అయ్యిద్ది. లేదా మేకప్ లేదా?
ఓరు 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 ఓరు
క్యారవాన్ అమ్మో.
ఏ అబ్బా ప్రభు బిడ్డ.
ప్రభు బిడ్డవా నువ్వు? ఓకే ఓకే సరే సరే రా, కూల్ రా.
సరే సరే,
No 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 angry
అంటే Jagan party ప్రభు బిడ్డ.
మళ్ళీ వాటర్ దొరకదు, వాటర్ పడదు.
నానా. ఇదిగో ఒకటే చెప్తున్నారా,
జగన్ అవుతాడు, కొడుకు అవుతాడా నీకు? మింగు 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 మింగు.
ప్రభు బిడ్డ కదా.
శ్యామ మీద చూసావు.
లేదు లేదు, నేనంటే ఆంటీకి చాలా ఇష్టం, అక్కకి నేనంటే చాలా ఇష్టం. ఎందుకంటే నేను ఒక టైంలో ఎలా మనం అక్కడ ఆఫీస్గా ఉన్నాను ప్రభు బిడ్డ.
ప్రభు బిడ్డ
ఇప్పుడు ఏం చేస్తారా? ఏ మంత్రాలు ఏమైనా వేస్తున్నావేంట్రా?
మింగు మింగు.
అఘోరా అయినా lokulu kakulu aunty.
అమ్మో బాబోయ్, ఈడెవడు మధ్యలో అఘోరిగా మారతారా?
అరే ఎవరా నువ్వు?
అఘోరి మంత్రాలు వచ్చేంట్రా నీకు? ఓహో ఓకే ప్రభు బిడ్డ. ఇప్పుడు ఏం చేస్తున్నావు?
మాకు చదివి చెప్పు.
అమ్మో ఏ చేతబడి విద్యల్లా ఉన్నాయ్యా.
ఆ దండేంటి?
ఓకే ఓకే, మరి అదేంటి దన్న?
ఇగో చేతుపడి అంట చూడు ఎంత మాట అన్నాడు Jyothamma, నిన్న ఎంత మాట అన్నాడు చూసావా?
Okay okay Jesus okay.
చేతుపడి చేస్తున్నామంట. నీళ్ళు పోసే నీళ్ళు పోసే పోసే నీళ్ళు పోసే.
No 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 It's okay, it's all right. Okay, మళ్ళీ మొదలు పెడదాం.
దేవా, మేము కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము.
ఆ,
నేను సమీపంలో ఉన్నాను.
ఆ.
కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను.
ఊరియమ్మ, కింద పడిపోతురా నోట్లోంచి చూసుకోరా.
కేసు
నువ్వు సెలబ్రేట్ చేస్తుంటే నువ్వేమో నోట్లోంచి కిందకు వదిలేస్తున్నావు.
కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. నరుని
రేవంత్ రెడ్డి ఏమన్నాడు దాంట్లో?
కన్నా మా అమ్మ.
నిరాశ చేస్తున్నాను.
ఓకే ఓకే,
జీవితకాలం అన్నీ కనిపెడుతున్నాను. నీ నాయం.
దాంట్లో రేవంత్ రెడ్డి ఏం చెప్పాడు? మళ్ళీ పడింది.
అరే నాకు కొంచెం కొంచెం ఇస్తే చెప్తా.
అదిగో మళ్ళీ చ చ చ.
ఇది చాలా పంపిస్తా. అరే రే
అమ్మ ఫ్రెండ్స్.
అరే నాన్న ప్లీజా బీసీ చెప్తున్నా. నేను కూడా ఒక హిందూస్ని.
ఓకే, కానీ దీంట్లోకి మారావు, ఎందుకు మారావు?
ఓ దేవుడు నాకు.
ఆ కారణం ఏంటి మాకు
అరే కన్నా,
నీ పేరేంటి?
ఒకసారి తెలుపు.
నా పేరు శివజ్యోతి, కే శివజ్యోతి, శివజ్యోతి, శివజ్యోతి చెప్పాను.
జ్యోతి. మరి నువ్వు ఎందుకు మారావు?
రే కులదేవుడు, కులదేవుడు పుట్టించిన ఆయనే, తీసుకెళ్ళి కూడా ఆయన.
క్రిస్టియన్ కింద ఎందుకు మారావు?
కొడక గబ్బున కొడక, ఒరే కర్రలంచ కొడక, చెప్పు ఇదిగోంతా.
మరి జ్యోతమ్మ అనే పేరు హిందూ పేరుగా. Okay okay, cool cool.
నాన్న మా నాన్న
నీకు జగన్ ఏమవుతాడు?
అది
జగన్ ప్రభు బిడ్డ, ప్రభు బిడ్డ జగన్, జగన్ ప్రభు బిడ్డ.
వాడెవడు అని ముసలమ్మ చెప్తున్నావు. అరే అరే కొంచెం క్రూన్ అని చెప్తే నేను క్లియర్ చెప్తాను మీరు సార్.
ఓకే.
కల్లాని ప్రభుత్వం వస్తున్నా మా నాన్న డిఎస్ గారు, రామిరెడ్డి గారు.
జగన్ ఏమవుతాడంటే జగన్ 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 ఆయన ప్రభు బిడ్డనే మరి. ఆయన నీకు తెలియదా?
నాన్న
సీఎం, సీఎం జగన్ ప్రభు బిడ్డ.
ఏ చిరాకు రప్పించకరా నువ్వు.
అరే చెప్పనేరా.
సీఎం బొమ్మ.
చెప్పమ్మా, ఎలా మారావు ఏంటి ఒకసారి చెప్పమ్మా.
అరే రాజశేఖర్ అంటే రాజశేఖర్ నాయకుడు అంటే ఆయన పులివెందుల కల్వటిములని చనిపోయి కూడా ప్రభు దగ్గర ఉన్నాడు అంటే నాకు ఎంత గొప్ప హ్యాపీ.
ఆ,
ఇంత పెద్ద హైవాలో ఒంటరిగా పెట్టుకున్నాడు అంటే ఏదో ఒరే నడుముకు నా కొడుకు పండుగ చేస్తారా.
ఆ.
మధ్యలో ఎంటర్టైన్మెంట్ పార్ట్ వద్దు, సీరియస్ గా మాట్లాడుతున్నప్పుడు సీరియస్ గా డైలాగ్ కంప్లీట్ చేయి. మధ్యలో ఈ ఎంటర్టైన్మెంట్ ఏంటి?
అరే రే రే, Serious serious.
సీరియస్ గా చెప్పు. తగ్గేదేలే పుష్ప 3.
సినిమా హీరో వాళ్ళకందరికీ ఒక చిన్న విజ్ఞప్తి. ఒరే ముందు పెట్టా, మీ గబ్బులన్నీ బయట పడుతున్నాయి ఏనా, కానీ కొంచెం జాగ్రత్త టేకే.
అవును అవును.
ఒరే బొడ్డు మరక మైలు తీసుకోరా, మైలే తమ్ముడు. నీ లేక.
ఓకే.